టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి యాభై ఐదు రోజులు పూర్తి అయ్యాయని, ఈ కాలంలో వారు రాష్ట్రంలో రాక్షస పాలన సాగించారని, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కక్షపూరిత రాజకీయాలను చేస్తూ ప్రశాంత వాతావరణం లేకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారని, ఇప్పటికైనా టీడీపీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించి ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చాలని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా కోరారు. మంగళవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి టీడీపీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు చేసిన వాటిపై స్పందించడం జరిగింది.
ఈ సందర్భంగా నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టి యాభై ఐదు రోజులు కావస్తుందని, ఈ కాలంలో హత్యలు, దౌర్జన్యాలు, అరాచక పాలన సాగిస్తున్నారని విమర్శించారు. ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి పార్టీ ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేదని, పూర్తి బడ్జెట్ ప్రకటించలేదని, కేవలం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్తో సరిపెట్టారని అన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టి ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను తూచా తప్పకుండా నెరవేర్చడం జరిగిందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం దౌర్జన్యాలు, హత్య రాజకీయాలు, రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారని అన్నారు. ప్రజలు గత ప్రభుత్వం, ప్రస్తుత అధికార ప్రభుత్వం చేసిన అభివృద్ధి, పరిపాలన పనితీరును గమనించాలని కోరారు. కుల మతాలకు అతీతంగా అర్హులందరికీ పథకాలను అందించామన్నారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నదని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు లేకుండా పరిపాలన సాగించాలని కోరారు. ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నట్లుగా ఉన్నదని, కక్ష సాధింపు, రాక్షస పరిపాలన చేస్తున్నదని విమర్శించారు. హత్యలు, ఆస్తుల విధ్వంసం, ప్రభుత్వ ఆస్తులను నష్టపరచడం, దౌర్జన్యాలు వీటన్నింటిపై దృష్టి సారించిందని, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ విధంగా ఎన్నడూ జరగలేదని పేర్కొన్నారు. లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని అన్నారు. సాక్ష్యాధారాలతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఫోటోలతో ప్రదర్శించడం జరిగిందని తెలిపారు. వీటన్నింటిని చూసైనా ఏపీ హోమ్ మినిస్టర్ స్పందించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. లా అండ్ ఆర్డర్ నియంత్రణ ప్రభుత్వం యొక్క బాధ్యత అని తెలిపారు. టీడీపీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక రాక్షస పరిపాలన సభ్య సమాజం, మానవ సమాజం అసహించుకుంటున్నదని అన్నారు. ఇప్పటికైనా దహనకాండ, రాక్షస క్రీడలు మానుకోవాలని, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలుపరచాలని, రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉండేలా చూడాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు డాక్టర్ శశికళారెడ్డి, సాయిరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంటే బడ్జెట్ మనం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఉంటే కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టిన పరిస్థితి తెలుగుదేశం నాయకులు. మనం ఒక్కసారి చూసుకుంటే కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ఎలక్షన్ల ముందర ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఓటర్ స్లిప్తో పాటు సూపర్ సిక్స్ ఇవి మావి గ్యారంటీ, మీకు ఖచ్చితంగా పథకాలు మేము ఇస్తాం, ఇవ్వకపోతే మమ్మల్ని నిలదీసి అడగండి, మాది గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్క ఊళ్ళో కూడా ఓట్లు అడిగేటప్పుడు, ప్రతి ఊళ్ళో క్యాన్వాస్ చేసేటప్పుడు ఈ సూపర్ సిక్స్ పథకాలతో వాళ్ళకు ఓటేయమని పాంప్లెట్తో సహా ఈ హామీలు మొత్తం అంతా ఇచ్చేసి, మాకు మీకు ఈ పథకాలన్నీ రాకపోతే మాది గ్యారంటీ అని చెప్పి మొత్తం మాట్లాడిన మొత్తం ఆ రోజు ఓట్లు వేయించుకోండి. కానీ ఈరోజు గెలిచిన వెంటనే మొత్తం అన్నీ కూడా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం చెప్పడం జరిగింది. కానీ తల్లికి వందనం పిల్లలకి అందరికి కూడా ఎగనామం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకా మనం తెలుగుదేశం నాయకులు ఎక్కడికి పోయినా కూడా ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పడం జరిగింది. ఇంకా ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికి కూడా పదహైదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఎంతమంది ఆడపిల్లలు అంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు యాభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు లోపలంటే ఇస్తామని చెప్పడం, దానికి ఎగనామం పెట్టడం జరిగింది. రైతు భరోసా అదే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అంటే ఇవాళకల్లా రైతు భరోసా అందరికి వచ్చేదే. ఆ రైతు భరోసా కూడా రాలేదు. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా మనం చేయగలిగినామో ఈరోజు ఒక్కటి కూడా చేయనీకి చేతగాక ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజల మూడు డైవర్ట్ చేయడానికి, ఇంకా ఎవ్వరు కూడా పార్టీ నాయకులు రోడ్లు ఎక్కకుండా ఉండడానికి బెదిరియాలనే ఉద్దేశంతోనే ఈరోజు దౌర్జన్యాలు చేస్తూ మొత్తం అంతా కూడా ఎక్కడ ఎవరైతే ఎవరిని టార్గెట్ వాళ్ళు ఒక రెడ్ బుక్ అని పెట్టుకుని ఎవరెవరు టార్గెట్ చేసి వాళ్ళను వాళ్ళను కొట్టడం, కావాలంటే వాళ్ళని ఏదో విధంగా హింసించడం, ఇంకా అవసరం అనుకుంటే చంపడం. ఇప్పుడు చూసే పరిస్థితి మనం వినుకొండ పరిస్థితి చూసుకుంటే అదే పరిస్థితి అయిపోయింది. అంటే ఇవన్నీ కూడా ఒక్కసారి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వానికి ఇప్పుడు ఒకసారి చూసుకుంటే ఆ రోజు మేము ఎంత ఎవరిని కూడా ఏ తెలుగుదేశం వాళ్ళని కానీ ఎవరి మీద నో అరెస్ట్. ఎంతసేపు ప్రభుత్వం ప్రజలు మనల్ని గెలిపించినాడు, మన ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు ఏం చెప్పినామో అవి చేయాలనేదే ముఖ్యమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు ఎవ్వరు కూడా నువ్వు మాకు ఓటు వేయలేదని కానీ నీకు నువ్వు మా ఎమ్మడి తిరగలేదని కానీ ఉద్దేశంతో ఎవ్వరు కూడా ఏ పథకం కూడా రిజెక్ట్ చేసిన పరిస్థితి మా ప్రభుత్వం లేనే లేదు. ఒకటి అంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ ఫీల్డ్ అసిస్టెంట్లను కానీ లేకుంటే డీలర్లను కానీ ఇంకొకరిని కానీ వాళ్ళంతకు వాళ్ళు లేకుండా ఉండే వాళ్ళని కానీ ఇప్పుడు పని కట్టుకొని మొత్తం ఫీల్డ్ అసిస్టెంట్లను డీలర్లను లాస్ట్కు ఏ స్టేజ్కి వచ్చినారంటే అంగన్వాడీ టీచర్లను కూడా మీరు ఎందుకు రిజైన్ చేయాలనే స్టేజ్ కంటే అంగన్వాడీ పోస్టు పర్మనెంట్ పోస్ట్ అనేది వాళ్ళకి ఎవరికి తెలడం లేదు. దానిని కూడా మేము వాళ్ళని కూడా తీసేస్తామనే స్టేజ్లో మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఇది ఎట్లా, ఇది ప్రజాస్వామ్యమా కాదనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు పనిచేస్తారు, కానీ ఇటువంటిది మాత్రం ఎప్పుడూ జరగకుండా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లా ఈ యాభై ఐదు రోజులలో ఇంత జరిగినది మీ గవర్నమెంట్లో కనీసం మీకుండే అపారమైన అనుభవంతో కూడా ఇవన్నీ కూడా లేకుండా చూడమని, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఫ్రీగా మాట్లాడడానికి మనకు ఈ భారతదేశ స్వాతంత్రం వచ్చింది కూడా వాక్ స్వాతంత్రము, మనం ఫ్రీగా మాట్లాడడానికి ఈ భారతదేశంలో నిషేధ ప్రాంతాలు తప్ప ఎక్కడైనా కూడా ఫ్రీగా తిరగడానికి భారత పౌరుగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అటువంటి దాన్ని మనం ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మేము కోరేది ఒకటే, మీరు ఇప్పటికైనా కూడా ఈ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకొని మీరు ఏ విధంగా ప్రజలను అడిగి సూపర్ సిక్స్లని మీ వాళ్ళు ఇల్లు మీ కార్యకర్తలు అందరూ కూడా తిరిగి మొత్తం మాది హామీలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు ఇచ్చేస్తే మేము కూడా సంతోషపడతాం. మేము కూడా మీకు మంచి రవ్వ చెప్పిన మాట ప్రకారం పూర్తి చేసినారనేది కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని చేయలేక వాళ్ళ మీద వీళ్ళ మీద దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది తెలుగుదేశం నాయకులే ఆలోచించాలి. చేతకావడం లేదు కానీ ఎవరు తోలినారు అనేది దాన్ని మొత్తం అంతా కూడా కేవలం ఎవరి మీదైనా బురద చల్లడానికి మాట్లాడు మాట్లాడితే బాగుండదు. ఖచ్చితంగా మీరు తప్పు చేసిన వాళ్ళ మీద ఎవరి మీద అయినా యాక్షన్ తీసుకుని మాకేం అభ్యంతరం లేదు. మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు చేసేది ప్రజలకు మంచి చేయండి తప్ప మీ చేతగానితనాన్ని మాత్రం ఒకరి మీద రుద్దని మాత్రం రుద్దొద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తాం.
తెలుగుదేశం ప్రభుత్వము దాదాపు అరవై రోజులు కావస్తా ఉంది వాళ్ళు అధికారం చేపట్టి. వాళ్ళు ఏమాత్రం అభివృద్ధి చేశారు, మన రాష్ట్రాన్ని ఎంత పురోగతికి తీసుకుపోయారని ఒకసారి ఆలోచించాలని సదుద్దేశంతో ఈ మీటింగ్ జరగడం జరుగుతోంది. మనకందరికీ తెలిసిందే, తెలుగుదేశం ప్రభుత్వము ఈ రోజు వరకు వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఈ రోజు వరకు అమలు పరిచింది అయితే ఏమీ లేదు. కేవలం కక్ష సాధింపు చర్యలు, రాక్షస పాలన తప్ప మంచి పని ఏది చేసిందే లేదు. దానికి ఎన్నో ఉదాహరణలు. ముప్పై ఆరు హత్యలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు, దాదాపుగా ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం, నాలుగు వందల తొంభై గవర్నమెంట్ ప్రాపర్టీసు నాశనం చేయడం, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, వెయ్యి మంది మీద దౌర్జన్యాలు, రెండు వేల ఏడు వందల కుటుంబాలు ఆంధ్ర రాష్ట్రం వదిలి వలస వెళ్ళాయి. ఇది యాభై నుంచి అరవై రోజుల లోపల తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పురోగతి. ఈ ఈ రకంగా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఇంత విధ్వంసకాండ ఎప్పుడూ జరగలేదు. హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ఏదన్నా ఉంటే సాక్ష్యాలు మాకు చూపెట్టండి, వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్తారు. సంతోషం, బాగుంది. ఢిల్లీలో క్లియర్గా మా నేత జగనన్న ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు, అన్ని రకాల ప్రూఫ్స్తో పెట్టారు. ఏ రకంగా చేశారు, ఎన్ని చోట్ల శిలాఫలకాలు పాల్గొట్టారు, ఎన్ని చోట్ల మారణకాండ సృష్టించారు, ఎంతమందిని కొట్టినారు అనేది క్లియర్గా ఫోటో ఎగ్జిబిషన్ చేశారు. దాని గురించి ఏమన్నా మీరు మాట్లాడారా హోంమంత్రి గారు? మీలాంటి విలేకరి హోంమంత్రి గారిని క్లియర్గా అడగడం జరుగుతూ ఉంది. మీరు చేస్తూ ఉన్నారు కదా, లా అండ్ ఆర్డర్ చెడిపోయింది అంటున్నారు కదా, మీరేం చేయాలని. హోంమంత్రి గారు ఏం చెప్తారు? నేనేం చేయాలండి, లాఠీ తీసుకొని పోవాలనా, రివాల్వర్ తీసుకొని పోవాలనా అని విలేకరులను అడుగుతారు. ఒక హోంమంత్రి ఆ రకంగా చెప్పాల్సిన పద్ధతే అది. లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ప్రభుత్వ బాధ్యత. రాష్ట్రాన్ని ప్రశాంతంగా అభివృద్ధి పరంలో నడిపించాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వ బాధ్యత. అందుకోసమే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు లా అండ్ ఆర్డర్ నేను లాఠీ తీసుకొని పోవాలని చెప్తారా? అంత నిరసన, అంత ఫ్రస్ట్రేషన్కు రావాల్సిన అవసరం ఏముంది? మీకు గుర్తుందో లేదో, భారతదేశంలో ఒక్క చిన్న రైలు యాక్సిడెంట్ జరిగితే రాజీనామా చేసిన మహానేతలు, మంత్రులు ఉన్నారు ఇక్కడ. అది భారతదేశ చరిత్ర. మీరు అంత ఫ్రస్ట్రేషన్ చెప్తారు. సాక్ష్యాలతో చూపెట్టాంగా ఇప్పుడు ఢిల్లీలో ఏం మీద చర్యలు తీసుకున్నారు? నడి రోడ్డు మీద వినుకొండలో కాళ్ళు చేతులు సభ్య సమాజం, సభ్య సమాజం కాదు మానవ సమాజం బాధపడే రకంగా, అసహించుకునే రకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేతులు నరికి, కిరాతకంగా తల నరికి హత్య చేస్తే వాళ్ళ పర్సనల్ అని చెప్తారు. వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకోవట్లేదు.
పుంగనూరులో ఎక్స్ఎంపీ రెడ్డప్ప గారింటికి గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు పోయి పలకరించడానికి పోతే వాళ్ళ మీద మీరు దాడికి దిగుతారా? తెలుగుదేశం ప్రభుత్వం రాళ్ల దాడి చేస్తారా? వెహికల్ కాల్ చేస్తారా? క్లియర్గా ప్రతి చోట వీడియోలు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమి అంటే వాళ్ళు మిథున్ రెడ్డి వాళ్ళు హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టడం. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పురోగతి. అరవై రోజులు జరిగిన పురోగతి ఇది. మీరు మళ్ళీ మాట్లాడతారు, హోంమంత్రి గారు మళ్ళీ అంత ఫ్రస్ట్రేషన్లోకి వస్తారు. దయచేసి ఇటువంటి దహనకాండను, రాక్షస క్రీడను మానుకోండి. అభివృద్ధి పదంలోకి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రయత్నం చేయండి. చెప్పారు మీరు అమ్మఒడి, అదేమంటారు, తల్లికి వందనం, పార్టీ మార్చినందుకు తల్లికి వందనం. పదహైదు వేలు ఇప్పుడే గౌరవ అన్న రూపాయలు రాంభూపాల్ అన్న గారు చెప్పారు. పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అందరికి ఇస్తాం. నలుగురు ఉంటే నలుగురికి, ఎంతమంది ఉంటే అంతమందికి. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? అప్పుడు మీలాంటి విలేకరులే ఇప్పటి ముఖ్యమంత్రిని అడిగారు, ఆంధ్ర రాష్ట్రము అప్పుల ఊబిలో ఉంది కదా, మీరు ఇన్ని పథకాలు సూపర్ సిక్స్ ఎలా అమలుపరుస్తారు అని అడిగితే మీడియా సాక్షిగా ముఖ్యమంత్రి వర్యులు చంద్ర చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఏమని చెప్పారు? నేను సంపద సృష్టిస్తాను, చేస్తానని చెప్పారు. అటువంటి వ్యక్తి ఇదే అసెంబ్లీ సాక్షిగా స్క్రీన్ పెట్టి ఇలా చెయ్యేసి అది చూస్తే భయం వేస్తా ఉంది అని. అధికారం రాకముందు ఒక పదము, అధికారం వచ్చిన యాభై అరవై రోజులకి ఒక పదమా? ఇంత యూటన్నా సంపద సృష్టిస్తానని చెప్పిన వ్యక్తి భయం వేస్తా ఉందని చెప్పడం ఏంటి? అప్పుడే స్కీములు పంగనామం పెట్టడం మొదలుపెట్టారు. వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్లు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసినాం. అది వాస్తవం, ప్రజలకందరికీ తెలుసు. అమలు చేయలేనివి మేనిఫెస్టోలో పెట్టలేదు.